రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎన్టీఆర్ ప్రచారం చేయనట్లే. ఎవరిని ఎప్పుడు ఎలా ఉపయోగించుకోవాలో బాగా తెలిసిన AP CM Chandrababu Naidu వచ్చే ఎన్నికల్లో జూనియర్ ఎన్టీఆర్ను రంగంలోకి దించుతారని, పవన్పై ఆయన్ను పోటీ చేయిస్తారని, పవన్ ప్రభావాన్ని తట్టుకోవడానికి జూనియర్ సాయం తీసుకుంటారని ఒక ప్రచారం జరుగుతోంది. నిజానికి చంద్రబాబుతో TDP తో ఎన్టీఆర్ సంబంధాలు పూర్తిగా దెబ్బతిన్నప్పటికీ చంద్రబాబుకు ఇప్పుడు పవన్ భయం పట్టుకోవడం వల్ల ఒకటి కాదు పది మెట్లు కిందకు దిగి ఎన్టీఆర్ సాయం తీసుకోవడానికి రెడీ అవుతున్నారన్న ప్రచారం ఒకటి రాజకీయ వర్గాల్లో వినిపిస్తోంది. అయితే ఈ ప్రచారాన్ని రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రాజకీయాల్లో యాక్టివ్ కావాలన్న కోరికను రెండింటినీ ఎన్టీఆర్ వర్గం ఖండిస్తోంది. ఎన్టీఆర్కు అత్యంత సన్నిహితంగా ఉండే కొందరు దీన్ని కొట్టిపారేశారు. ఎన్టీఆర్ ప్రస్తుతం పూర్తిగా సినిమాలపైనే దృష్టి పెట్టారని, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రాజకీయాల్లోకి వేలేమీ పెట్టరని తేల్చి చెప్పేశారు. ఎన్టీఆర్ ఫ్యామిలీలో ఒక్క బాలకృష్ణతో తప్ప చంద్రబాబుకు ఎవరితోనూ మంచి సంబంధాలు లేనప్పుడు బాలయ్య వియ్యంకుడు కావడం, చంద్రబాబుకు ఏమాత్రం ఎదురు తిరిగే నైజం లేకపోవడంతో ఆయనతో సంబంధాలు కొనసాగుతున్నాయి. మిగతా బంధువులతో ఏమీ సంబంధాలు లేవు. ఒకప్పుడు రాజకీయాల్లో యాక్టివ్గా ఉన్న హరికృష్ణను పూర్తిగా దూరం పెట్టారు. హరికృష్ణతో పాటే Jr NTR కూడా పార్టీకి చంద్రబాబుకు దూరమైపోయారు. కానీ మారుతున్న సమీకరణల నేపథ్యంలో చంద్రబాబు వారిని దువ్వుతున్నారట. ప్రభుత్వ వ్యతిరేకత తీవ్రంగా ఉండడం, పవన్ రూపంలో చరిష్మాటిక్ లీడర్ ప్రత్యర్థిగా వస్తుండడంతో ఆ చరిష్మాను బ్యాలెన్స్ చేయడానికి బాలయ్య ఏమాత్రం చాలడన్న సత్యం చంద్రబాబుకు తెలుసు కాబట్టి ఎన్టీఆర్ ఇమేజ్ను వాడుకోవాలన్నది ఆయన ప్లాన్గా తెలుస్తోంది. ఆ క్రమంలోనే ఆ ఇద్దరినీ కలిపేసుకునే దిశగా పావులు కదుపుతున్నారని టాక్. జూనియర్ ఎన్టీఆర్తో విభేదాలు పరిష్కరించుకునేందుకు హరికృష్ణను పావుగా ఉపయోగిస్తూ ఆయనకు మళ్లీ ప్రాధాన్యత పెంచుతున్నారంటున్నారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో Jr NTR తెలుగుదేశం పార్టీకి ప్రచారం చేశాడు. కానీ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు లోకేష్ అండుకో జూనియర్ని పూర్తిగా దూరం పెట్టేసింది. అతడి మాటకు ప్రాధాన్యం అన్నదే లేకుండా చేసింది. ఆ క్రమంలోనే ఎన్టీఆర్ పార్టీకి దూరమైపోయాడు. ఇప్పుడు ఉన్నట్టుండి కలిపేసుకోవాలని ప్లాన్ చేస్తే ఎన్టీఆర్ అందుకు సహకరిస్తాడా? దూరంగా ఉండేందుకు అతడి వ్యూహం అతడికి ఉందని అంటున్నారు. పైగా nara lokesh ప్రాధాన్యం పార్టీలో పెరగడంతో అసలు ఇమిడే పరిస్థితే లేదు. దీంతో ఎన్టీఆర్ ఇక పూర్తిగా సినిమా కెరీర్పైనే దృష్టి సారించాలనుకుంటున్నారు. రాజకీయాలకు పూర్తిగా దూరంగా ఉండాలనుకుంటున్నారని ఎన్టీఆర్ సన్నిహితుల ద్వారా తెలిసింది. రాజకీయాల్లోకి వచ్చి వివాదాలు కొని తెచ్చుకునే ఉద్దేశం ఎన్టీఆర్కు లేదని చెబుతున్నారు. అంతేకాదు, పవన్పై పోటీ చేయడం, ప్రచారం చేయడం వల్ల ఒక వర్గం అభిమానులను దూరం చేసుకునే ప్రమాదముందని, దానివల్ల అటు రాజకీయాలకు ఇటు సినిమాలకు కాకుండా పోతానని ఎన్టీఆర్ అన్నట్లు కూడా చెబుతున్నారు. ఈ లెక్కన చంద్రబాబు కోరిక ఎన్టీఆర్ తీర్చేలా కనబడడం లేదు.